రీసెంట్ గా 40 ఏళ్ల వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ యాక్సిడెంటల్ గా హీటర్ ని పట్టుకోవడంతో షాక్ తగిలి చనిపోయాడు. వాటర్ హీటర్ కి సంబంధించిన ఇలాంటి కేసెస్ దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎన్నో రిజిస్టర్ అవుతున్నాయి. మరి హీటర్ వాడేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం.
చెప్పు చెప్పు.
కొనేటప్పుడు లో కాస్ట్ are unbranded heaters కాకుండా BIS certified heaters కొనడం మంచిది. ఒకవేళ ఇంట్లో పాత హీటరే ఉంటే దాని వైర్ ఎక్కడైనా కట్ అయినా లేదా రాడ్ తుప్పు పట్టిపోయి ఉన్నా వాడడం అంత మంచిది కాదు. హీటర్ లాంటి హై పవర్ అప్లయన్సెస్ కి 15 ఆంపియర్ సాకెట్ యూజ్ చేయాలి, లేదంటే ఓవర్ హీట్ అయ్యి సాకెట్ కూడా పాడైపోతుంది. వాటర్ ని హీట్ చేయడానికి ప్లాస్టిక్ బకెట్ యూజ్ చేయడం మంచిది. అండ్ బకెట్ లో వాటర్ మరీ ఎక్కువగా లేదా మరీ తక్కువగా ఉండకుండా చూసుకోవాలి. హీటర్ ఆన్ చేసి ఉన్నప్పుడు వాటర్ ని టచ్ చేయడం కానీ లేదా హీటర్ రాడ్ ని టచ్ చేయడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని ఆ చుట్టుపక్కల కూడా రానివ్వకుండా చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. హీటర్ ని ఇలా బకెట్ కి సైడ్ కి కాకుండా స్టిక్ సహాయంతో మిడిల్ లో ఉంచడం మంచిది, లేదంటే హెవీ హీట్ వల్ల బకెట్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని హీటర్ వాడే ప్రతి ఒక్క ఇంటికి చేరేలా షేర్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.